తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనం. అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడకుండునట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది నాయకుల గురించి, పాస్టర్లు అయ్యేవాళ్ళ గురించి దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, కొత్తగా చేరిన వారై ఉండొద్దన్నాడు. ఆ విషయం మీద నా మనసు పోలేదు, కానీ అక్కడ ఒక మాట అన్నాడు చూడండి. అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షా విధికి లోబడుతాడు, క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు అన్నాడు. లోబడకుండా ఉండాలంటే కొత్తగా చేరొద్దు అన్నాడు. అయితే ఇక్కడ ఒక విషయం, అపవాదికి ఏ శిక్షా విధి కలిగిందో ఆ శిక్షా విధి మనకు కలిగే అవకాశం ఉంది అంటున్నాడు. తిమోతికి రాస్తూ అపోస్తలుడైనటువంటి పౌలు ఏమని చెబుతున్నాడంట? ఏమని చెబుతున్నాడమ్మా? గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడినట్లే అవుతారంట కొందరు. లోబడకుండా జాగ్రత్త పడని చెప్పి విషయం మాట్లాడాడు. అధ్యక్ష పదవి లేదా ఆత్మీయ అంతస్తు ఇష్టం పుట్టించే ప్రాయం నీ లోపలికి వచ్చినప్పుడు నీ లోపలికి వచ్చేది ఏదో తెలుసా? గర్వం. అంధుడవై అంటుంది. గర్వం ఏం తెచ్చిందంట? అది పెద్ద ప్రాబ్లం. ఏం కనపడదు, అంతా మంచిగా కనపడిద్ది. నేను చెబుతున్నా, నీకు మంచిగా కనపడుతుంది అంతా రాంగు, నువ్వు అనుకున్నదే రాంగు. నేను నాకు నాలో ఏ దోషము కానరాలేదన్నాడు పౌలు గారు. అయినా మనుషులు మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాడు, కానీ దేవుడే మెచ్చుకున్నవాడు యోగ్యుడు అంటాడు. నా తప్పు నాకు కనపడలేదు, మనుషులు మెచ్చుకునే విధానం నాలో లేదు, అసలు మీరేంట్రా నన్ను విమర్శించేది, నాలో నాకు ఏ తప్పు కనపడదని సవాలు ఇసిరాడు. ఆ పౌలు గారే ఇక్కడ ఒక విషయం చెప్తున్నాడు. గర్వం అంధత్వాన్ని తెచ్చిద్ది. గర్వం అపవాదికి కలిగిన శిక్షా విధికి నిన్ను కారణమయ్యేలాగా చేసిద్ది. అపవాది ఏ శిక్షా విధిలోకి వచ్చాడు? మనందరం ద్వేషించే సాతాను, దుర్మార్గుడు, దుష్టుడు అనుకుని అగ్నిగుండానికి వెళ్ళిపోయే శిక్షా విధిలోకి అసలు వాడు ఎట్టొచ్చాడు?
వాడికి ఒక గర్వం వచ్చింది, నువ్వెంతో నేనంత, యేసు ప్రభు వారితో సమానుడిగా ఎంచుకునే గర్వం వచ్చేసింది వాడికి. ఎడున్న సేవకులైనా, ఎవడున్న అభిషిక్తులైనా, అభిషిక్తురాళ్ళైనా, ఏ స్త్రీలైనా పురుషులైనా పెద్దలైనా, ఈ రకమైన గర్వం కనుక మీ లోపలికి వచ్చిందంటే మీ కంటికి కనపడదు, కళ్ళు పోయినట్టు అయిపోతారు. తర్వాత మీరు మెల్లగా అపవాది కలిగే శిక్షా విధిలోకి. ఆయన నేను సమానం అండి. ఎవరు? నా నాయకుడు నేను సమానం. నా నాయకుడు ఎన్ని సంఘాలు కట్టాడు, దానికంటే డబ్బులు కట్టా. ఏ ఆయనైనా పాస్టరు, నేను కూడా పాస్టర్నే, నేను కూడా వాక్యం చెబుతా, నేను కూడా నడుపుతా. ఎందుకు వచ్చింది ఈ గర్వం అంటే, గర్వం రావాలంటే మొదట వాడు బాగా కొన్నిట్లో హై స్థాయిలో ఉంటేనే అది వచ్చింది. దేవునికి స్తోత్రం. ఏమి లేనోడికి గర్వం రాదు, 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 రాదు. ఓ రోడ్డు పక్కన చెట్టు కింద బతికేవాడు రారా చూసుకుందాం, మా ఇంటికి రారా దమ్ముంటా అంటాడా? ఎందుకన్నాడు? వాడికి ఇల్లే లేదు. ఇంకాడేమంటాడు? అదే బాగా డబ్బు సంపాదించి కారులో తిరిగి బలగం ఎక్కువై ఉండేవాడు నీ ఇంటికి వస్తే ఎక్కడరా నీ ఇల్లు అంటాడు, లేదా నా ఇంటికి రారా అంటాడు. ఎందుకంటే నాకు జనం ఉంది, ధనం ఉంది, పలుకుబడి ఉంది, ఏదైనా నేను చేయగలుగుతాను, నా మాట నెగ్గిద్ది అని. వాడికి గర్వం వచ్చే అవకాశం ఉంది, వీడికి గర్వం వచ్చే అవకాశం లేదు. దేవునికి స్తోత్రం. అట్టడుగు స్థాయి కలిగినటువంటి చివరి బలహీనమైన దూత కూడా పడిపోలేదు, కానీ అత్యధిక స్థాయి కలిగి ఆత్మీయతలోను, శక్తిలోను, జ్ఞానంలోను, తెలివిలోను, ఆయుష్లోను అత్యధికమైన స్థాయి కలిగిన ఈ లూసిఫర్ గాడు పడిపోయాడు. ఎందుకు పడిపోయాడు అంటే నేను ఆయన సమానం. ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ విషయం అంటే, ఈమె ఎదిగేదాకా బాగా నువ్వే నన్ను ఎదిగేలాగా చేసావు, నువ్వే నాకు కారణం అంది. ఇప్పుడు ఎదిగిన తర్వాత స్వేచ్ఛానుసారురాలై ఏమైందంట? తిరస్కరించే స్థితికి ఎదిగిపోయింది. నీవిచ్చిన అందం, నీవిచ్చిన ఆరోగ్యం, నీవిచ్చిన బలము, నీవిచ్చిన జ్ఞానం, నీవిచ్చిన తెలివి, నీవిచ్చిన అభిషేకం, నీవిచ్చిన కార్యాలు ఏ విషయంలో నీకు నేను బతికినంత కాలం రుణస్తున్నై ఉంటానని అనాలి. ఆ మాట అనకుండా ఎవడైతే మాట్లాడుతూ ఉంటారో, ఎవరైతే ప్రవర్తిస్తూ ఉంటారో వాడు గర్విష్టి.
ఇష్టం పుట్టించే ప్రాయం దాకా వచ్చినాక ఇప్పుడు ఏమైందంట? ఇష్టం పోగొట్టుకుని అపవాది కలిగే శిక్షలోకి వచ్చేసాడు. ఎందుకు వచ్చా? అసలు మనం యేసయ్య నమ్ముకుంది అపవాది కలిగే శిక్షలోకి వెళ్తానిక? స్వస్థతల కోసం కాదు, రోగాలు పోగొట్టుకోవటం కోసం కాదు, దయ్యాలు పోగొట్టుకోవటం కోసం కాదు, పాపాన్ని పోగొట్టుకుని పరిశుద్ధుడైన దేవుడిచ్చే పరలోకం కోసమే మనం వచ్చాం. దేవునికి స్తోత్రం. కాకపోతే మొదట్లో మనల్ని దేవుడు ఆకర్షించడానికి అనేక రకాలుగా నీ బలహీనతలో, వ్యాధిలో, రోగంలో, సమస్యలో, కష్టంలో, ఇబ్బందులు, ఇరుకుల్లో, అవమానాల్లో, చచ్చిపోయే స్థితిలో, అంటరాని స్థితిలో, దౌర్భాగ్యపు స్థితిలో, నీచమైన స్థితిలో నువ్వు పడిపోయి ఉన్నప్పుడు ఎవరు నిన్ను ఆదరించేవాళ్ళు, చేరదీసేవాళ్ళు, హక్కులు చేర్చుకునే వాళ్ళు లేనప్పుడు ఆయనే నిన్ను ప్రేమించి నీకోసం రక్తం కార్చి తన ప్రాణాన్ని పెట్టి ఆ సాతాను వెళ్ళే ఆ పర ఇది పాతాళ లోకానికి నిన్ను పోనీయకుండా పరలోకానికి నిన్ను తీసుకెళ్ళటానికి నిన్ను తన రక్తంతో కడుక్కుని నిన్ను ఎదుగు, ఫలించు, అభివృద్ధి చెందని చెప్పాడు. స్తోత్రం. కానీ మనం ఏం చేస్తున్నాం? అపవాది కలిగే శిక్షా విధిలోకి వచ్చేస్తున్నాం. దేంట్లోకి వస్తున్నామా? అసలు అపవాది కలిగే శిక్షా విధికి మనకేం సంబంధం? వాడి దారి ఏంటి? విశాలమైంది. మన దారి ఏంటి? లోపలికి వెళ్ళాలంటేనే యుద్ధం చేసుకుంటూ పోవాలి. లోపలికి వెళ్ళాక యుద్ధం కాదు, లోపలికి వెళ్ళటానికే పోరాటం చేసి, మరి అక్కడ ఇరుకు మార్గం అంట, ఇరుకు మార్గంలో కూడా ఎవడో మనల్ని ఆపుతూ ఉంటాడట, వాడితో మనం యుద్ధం చేయాలంట. యుద్ధం చేసి గెలిస్తేనే లోపలికి అడుగు పెట్టగలుగుతామంట. మన దారిని దేవుడు ఎంత డిజైన్ చేశాడో, కానీ పరలోకం మాత్రం మనకు పక్కా. దేవునికి స్తోత్రం. అలాంటి మనం ఎదిగిన తర్వాత ఎదిగిన తర్వాత మీరు చెప్పండి, అపవాది కలిగే శిక్షా విధిలోకి వచ్చేసి ఆ అనుభవంలోకి రావటం మంచిదంటారా? అపవాది కలిగే శిక్షా విధిలోకి ఎట్టొస్తున్నాడు? గర్వాంధుడయ్యాడు. సమానంగా ఎవరు ఎవరు తెలుసుకోవద్దు, నిన్ను ప్రత్యేకమైన డిజైన్గా చేశాడు. చూడుము, నా అరచేతుల్లో నిన్ను చెక్కుకున్నాను, నువ్వు ప్రత్యేకం అన్నాడు. నువ్వు ప్రత్యేకం, నేను ఒక ప్రత్యేకం, ఇక్కడ మీరందరూ ప్రత్యేకం, వీళ్ళందరూ ప్రత్యేకం, మీరు ప్రత్యేకం. మనం ప్రత్యేకమైన వాళ్ళమే. మనం ఎవ్వరితో నన్ను చేసిన, నన్ను రూపించిన విధానంలో నేను ముందుకెళ్ళాలి, నిన్ను రూపించిన విధానంలో నీవు ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఐదేళ్లుని దేవుడు రూపించాడు. ఈ ఐదేళ్ళు సమానంగా లేవు, కానీ వేటి పని అది చేస్తేనే చక్కగా లోపలికి వెళ్ళగలుగుతాం, అన్ని పనులు చేయగలుగుతాం. దేవుని సంఘంలో కూడా ఈ ఐదేళ్ళు లాగే మన అందరం అనమాట. దేవునికి స్తోత్రం.
కానీ నేను ఎక్కువ, నేను ఎక్కువ, నా ఇష్టం, నాదే, నేను చెప్పినట్టు జరుగుతుందిలే అనే స్వేచ్ఛ ఈమెను పడద్రోయటానికి కారణం అయ్యింది. మనం ఏం చేయాలంట? అపవాదికి కలిగే శిక్షా విధికి కారణమయ్యే పాపం మనం చెయ్యొద్దు. వాడు సమానుడిగా ఎంచుకున్నాడు, దైవజనుడితో సమానంగా ఎంచుకున్నాడు. కోరాహు, దాతాను, అబీరాము, ఆ ఓనును ఏం చేశారంట? ఆలోచించుకున్నారంట. మనకుండా ఈ పదవి చాలదు, అది కూడా కావాలని ఆశపడ్డారంట. దైవజనుడి దగ్గరకు వచ్చి దైవజనుడి మీద తిరస్కరించి మాట్లాడితే బ్రతికుండంగానే పాతాళ లోకంలోకి పోయారు. స్తోత్రం చెప్పండి. అపవాది కలిగిందా లేకపోతే దేవుని కలిగిందా స్థలం? అపవాదిది. అసలు కోరాహు ఆ సమాజంలో అంతమంది లక్షల మందిలో ఒక నాయకత్వ స్థాయికి రావాలన్నా కూడా అది అంత ఆషామాషి కాదు. నీకు ఇచ్చిన పదవి నువ్వు వాడుకోకుండా, ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోకుండా నాకు ఇంకా కావాలని నువ్వు ఆశపడ్డావు చూడు, కోరాహు అనే అంతస్తులోకి వచ్చేసి ఇప్పుడు అపవాది కలిగే శిక్షా విధిలోకి వెళ్ళిపోతావు. దేవునికి స్తోత్రం.